దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. దేవుడు మనందరినీ ప్రేమించి మరొక శుభదినాన్ని అనుగ్రహించి ఉన్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ పూట దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, ఈ దినము మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత దినము అనే మాట నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో రాయబడి ఉంది. చాలా అద్భుతమైన మాట ఈ పూట కొరకు దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించారు. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయాన్ని మనం పరిశీలనగా చూస్తే, ఏడవ నెల రాగా ఇశ్రాయేలీలు తమ పట్టణములలో నివాసులయుండిరి. అప్పుడు జనులందరూ ఏక మనసులై నీటి గుమ్మము ఎదుటనున్న మైదానమునకు వచ్చి యెహోవా ఇశ్రాయేలీలకు ఆజ్ఞాపించిన మోషే ధర్మశాస్త్ర గ్రంథమును తెమ్మని ఎజ్రా అను శాస్త్రితో చెప్పగా, ఇక్కడ ఏడవ నెల రాగా ఏడవ నెలలో మొదటి దినమున ఇశ్రాయేలీలందరూ కలిపి ఏం చేశారో తెలుసా? దేవుని యొక్క వాక్యమును తీసుకుని వచ్చి ఒక మైదానములో కూడుకొని ఎజ్రాను శాస్త్రి చదవగా వారందరూ కూడా వింటూ వచ్చారు. ఎప్పుడైతే వాక్యం విన్నారో వారందరూ కూడా ఏడవడం ప్రారంభించారు, పశ్చాత్తాపడటం ప్రారంభించారు. అప్పుడు ప్రియులారా, వారు ఏడుస్తూ ఉండగా, వారు దుఃఖపడుతూ ఉండగా, పశ్చాత్తాపడుతూ ఉండగా అప్పుడు వారి దగ్గరికి వచ్చి ధైర్యం వహించండి, ఏడవద్దు, ఇది యెహోవాకు ప్రతిష్ఠిత దినము అని రాశారు. చెప్ వారితో జనులతో చెప్తూ ఉన్నారు. అంటే ఇక్కడ నన్ను బాగా ఆకర్షించిన మాట ఏమిటంటే, చాలాసార్లు మనం చాలా రోజులను, చాలా దినాలను వారి కోసం, వీరి కోసం, వాటి కోసం, వీటి కోసం కేటాయిస్తూ ఉంటాం. అంటే ఆ పని కోసం ఈరోజు, ఇదిగో ఆ వ్యక్తి కోసం ఈరోజు అని చెప్పి. కానీ దేవునికి ప్రతిష్ఠిత దినాలు అంటే ఈ రోజంతా దేవునికి ఇచ్చేసాను, ఇదిగో ఈ గంట దేవునికి ఇచ్చేసాను, ఈ రాత్రి దేవునికి ఇచ్చేసాను, దేవుని వాక్యంతో గడపాలి, దేవునితో గడపాలి అనేటువంటి ఆలోచన చాలాసార్లు మనం చేయం. కనుక నన్ను బాగా ఆకర్షించిన మాట ఏమిటంటే, మనుషులకి మనం ఎన్నోసార్లు, ఎన్నో రోజులు, ఎన్నో గంటలు లేదా ఎన్నో పూటలు కేటాయిస్తూ ఆయా పనులను చక్కబెట్టేసుకుంటాం. కానీ సమస్తమును మన కోసం అనుగ్రహించిన, లేదా మన కోసం తన ప్రాణమే ఇచ్చిన, మనలను ఎంతగా ప్రేమిస్తున్న దేవునికి ఏదైనా ఒక దినము ప్రతిష్ఠించుకున్న రోజుందా? ఆయన పాద సముఖంలో గడిపిన రోజుందా? ఇది మనం ఆలోచింపదగిన విషయం. మన జీవితంలో ఇలాంటి రోజులు కూడా మనల్ని ఏర్పాటు చేసుకుందుము గాక.